ఆనందభైరవి కోపంగా పని మనిషి జ్యోతిని పిలుస్తుంది. జ్యోతి రాగానే జ్యోతి చెంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. నువ్వు ఈ ఇంట్లో పనులు చేయటమే కాకుండా భార్యాభర్తల వశీకరణం కూడా చేస్తున్నావా, మందులు ఇవ్వటం కూడా నేర్పిస్తున్నావా అని చెప్పి ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. అలా నేనెందుకు చేస్తానమ్మగారు అని చెప్పి పని మనిషి జ్యోతి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు కోటేశ్వరరావు వచ్చి, అమ్మ ఆనంద, అలాంటి పనులు పని మనిషికి చేయాల్సిన అవసరం ఏంటి? మన కుటుంబ విషయంలో ఆవిడెందుకు జోక్యం చేసుకుంటుంది? దర్శన్ని శరణ్యని ఎందుకు విడదీయాలని పని మనిషి అనుకుంటుంది అని ఆనందను అడుగుతూ ఉంటాడు. ఈ పని చేపించింది అనన్య అని చెప్పి ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. అనన్యనా అని కోటేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. ఏం జరిగిందో చెప్పు జ్యోతి అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. నాతో ఈ పని చేపించింది అనన్య అని చెప్పి పని మనిషి జ్యోతి కుటుంబ సభ్యులందరి సమక్షంలో చెప్తుంది. ఆ మాట వినగానే కోటేశ్వరరావు, అమ్మ అనన్య, నువ్వు చేసిన పనికి ఈ కుటుంబ సభ్యులు ఎవరు కూడా నిన్ను క్షమించరు అని చెప్పి చెప్తూ ఉంటారు. అత్తయ్య గారు చేసింది తప్పే, నన్ను క్షమించండి అని అనన్య అంటూ ఉంటుంది. నువ్వు చేస్తున్న తప్పులకు నిన్ను తన్ని తరిమేయకపోవడమే పెద్ద తప్పు అయిపోయింది. మర్యాదగా ఇంట్లో నుంచి బయటికి నడు అని ఆనంద భైరవి అనన్య మెడ పట్టుకొని ఇంట్లో నుంచి బయటకు నెట్టేస్తూ ఉంటుంది. అది చూసి కోటేశ్వరరావు, లీలావతి షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.